రెడ్డి గారు ఏకోడూరు వాస్తవ్యులు. ఇద్దరు కూడా ఎడ్ల జత యజమాని శాలువతో ఒకరు మూమెంట్ అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు సోముల ప్రతాప్ రెడ్డి గారు ఎండపాడు వాస్తవ్యులు, ఒడ్డు మధుసూదన్ రెడ్డి గారు ఏకోడూరు వాస్తవ్యులు సన్మానిస్తారు. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలి. గర్వ రాలు 9వ జతగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో NVRR BULLS రమణారెడ్డి గారు, ఏంపేట గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత 9వ జతగా ప్రదర్శనిస్తున్నారు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 49 సెకండ్లలో పూర్తి చేసుకుని 11 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఇప్పటి వరకు మొదటి స్థానంలో మేకల భానుజ చిరంజీవులు బేరేచర్ల వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ జతగా వచ్చి అన్న మీరు వెనక్కి మనం లైన్ మన దగ్గర అన్న వెనక్కి రా అన్న. నీడు ఉంది అక్కడ. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 49 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి మీ జత 13 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. NVRR BULLS రమణారెడ్డి గారు, ఏంపేట గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. 10వ జతగా శ్రీ కాసిరెడ్డి నాయన స్వామి ఆశీస్సులతో GOH Reddy bulls, అక్కంరెడ్డిపల్లె గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరినారు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 4. NVRR BULLS రమణారెడ్డి గారు, ఏపేట గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 10వ జత వారు జిఏహెచ్ రెడ్డి బుల్స్, అక్కరెడ్డిపల్లె వారు బయలుదేరి రావాలా? వెనక్కి వెనక్కి పెద్ద.
ఇప్పుడు ఇది నాలుగో పట్టేనా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారి జత కన్నా ఈ జత 10 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 5. NVRR BULLS రమణారెడ్డి గారు, ఏపేట గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
పవన్ ఇంటి
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 6. NVRR BULLS రమణారెడ్డి గారు, ఏపేట, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 10వ జత కాసిరెడ్డి నాయన స్వామి ఆశ్రతో జిహెచ్ రెడ్డి బుల్స్, అక్కర్రెడ్డిపల్లి గ్రామం, సంజాలం.
10 బయలుదేరి రావాలా, 11 రెడీగా ఉండాలా? ఎందుకేనా అన్న లైన్ బయట లైన్. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 7. జిహెచ్ రెడ్డి బుల్స్ అక్కంరెడ్డిపల్లి వారు బయలుదేరాల, కాడిమని కట్టాల. నా ఒక్క చేత్తా ఏ చెప్తానే ఉన్నానన్నా నేను,
కొనాడే ఏ ఒక చేత
వెనక్కి జరగండి అయ్యా.
బిడ్డ దీని వెనకరా కొనాడే. ఏ ముందరకు రా, నువ్వు ముందరకు వచ్చి పో, ముందరకు రా, ముందరకు వచ్చి పో.
అన్నా ఏమయ్యా ఆయన కూడా చెప్పబట్టే అంటే మనం చెప్పించుకోవాలా?
కొనాడి రెండు చేతులు కొట్టాలి.
ఆయన చూడు లైన్ అన్నా బయట ఉన్నారని అన్నా, నా నీడుంది కాబట్టి ఉన్నారులే, కాదా నేను బయట ఉండండి లైన్. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 8. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో NVRR BULLS ఏంపేంటరా రమణారెడ్డి గారు పాములపాడు నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. భారత్ పట్టణ పట్ట.
ఆ దాడుల వరకు వస్తున్నాయి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. వెళ్ళే రౌండ్ 9. పోరాడాలా రమేశనా? ఆహా!
ఏ ఏ నారే, ఇటు గుంజుకో, లోపల గుంజుకో.
ఏమతే నడకజడు
ఏ ఓరే నారే, ఏ తాడు పట్టుకో.
పట్టే పట్టే తొంటే తొంటే ఏ రెడ్డి
బయటకు వాకు కొండాటే, బయటకు వాకు, బయటకు వాకు, బయటకు వాకు.
బ్రేక్ ఇప్పుడు పడింది
దాన్ని ముందు పెట్టు రమేష్, దాన్ని ముందు పెట్టు.
రెండోసారి.
దీన్ని వెనకేసుకో.
5 నిమిషములు ఉన్నది. 10 నిమిషాలు పూర్తయింది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేశారు. 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి రెండవ స్థానానికి. మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా 12 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 108 వేయాలి. వచ్చే రౌండ్ 10. సమయం 4 నిమిషములు ఉన్నది. బాహుబలి. ఆహా! తగ్గు తగ్గు, బ్రేక్ తొక్కాకు, బారు తొక్కు. ఏయ్ ఏమదే వెనకబల్ల పంచం బ్రేక్. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేశాయి.
వాళ్ళ భయం వాళ్ళది.
ఇదే రెండవ స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి జనార్దన్ రెడ్డి గారి ఎడ్ల జత 10 నిమిషాల 50 సెకండ్లు అనగా 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
దబ్బా.
వెళ్ళే రౌండ్ 11.
12 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 108 వేస్తే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 3 నిమిషములు ఉన్నది. వెళ్లే రౌండ్ 11. 12 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 108 వేస్తే మూడవ స్థానంలోనూ, రెండవ స్థానంలో కొనసాగాలంటే 13 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 30 అడుగులు వేయాలా.
అవి ఇట్లా పోయి ఇట్టొచ్చి ఆడికి వేసేది
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేశాయి.
వేయించలేదు. 79 అడుగులు తక్కువ 14 పట్టెలకు.
మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 108 వేస్తే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 108 అడుగుల దూరాన్ని లాగాలి. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మళ్ళీ అటు చివరికి వెళ్ళి తిరిగి 30 అడుగులు వేయాలి. ఒకసారి జనాల్లో గట్టిగా స్పందన విజిల్స్ కొడితే ఆ చివరికి వెళ్ళిపోతారు. మళ్ళీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకొని ప్రచారం ఆహాహా, సమయము లేదు మిత్రమా. శరణమా రణమా శనగమల పాయసమా కొత్త కొత్త లాడుతుంది.
చెడుపల భాష
అటు చివరికి వెళ్ళి తిరిగి 108 వెయ్యాల మూడవ స్థానంలో కొనసాగాలన్నా. కర్ర కర్ర
ఆడ కోణ లేకుండా వేస్తే
సమయం 1 నిమిషము ఉన్నది. ఈ రౌండ్ లో 108 వేస్తే మూడవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్ళి తిరిగి 30 అడుగులు వేస్తే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఏ అవుట్ ఆఫ్ 108, 108 వేయాల మూడవ స్థానంలో కొనసాగాలన్నా. సమయం 30 సెకండ్లు ఉన్నది. 108 వేయాల. సమయం 20 సెకండ్లు. 108 వేస్తే మూడవ స్థానం. ఒకటేనా? సమయం 10 సెకండ్లు. అనే ఒకటేనా? 5 సెకండ్లు.
DMK Ongole bulls.
9వ జతగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో NVRR BULLS రమణారెడ్డి గారు, ఏంపేట గ్రామం, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయం పూర్తయ్యేసరికి 12 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 13వ రౌండ్లో 133 అడుగుల 8 ఇంచులు, 3733 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.